Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మరలా ఈరోజు కూడా ప్రభు మీతోని మాట్లాడే భాగ్యాన్ని నాకు ఇచ్చారు. దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి ఈ KRUPA VARTHA ఛానల్లో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానించడానికి ప్రభు నాకు చేస్తున్న సహాయం కొరకు, అలాగే మీ ప్రార్థనా సహాయం కొరకు కూడా నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ రండి, ఈ రోజున ప్రభు యొక్క మాటలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథములో 103వ కీర్తన 1, 2 చరణాలు ఇలాగ ఉంటుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని వ్రాయబడి ఉంటుంది. ఇగో ప్రభు యొక్క చేసిన ఉపకారాల్లో దేనిని మనము మర్చిపోయే వారముగా ఉండొద్దు అనేది దేవుని లేఖనం. దేవుని యొక్క విధానం ఎలాగుంటుందంటే ఆయనకి ఇవ్వడమే తెలుసు. మనిషి యొక్క విధానం ఎలా ఉంటుందంటే తీసుకోవడమే తెలుసు. ఇచ్చి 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 ఆయన మర్చిపోతాడంట. తీసుకొని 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 మనిషి మర్చిపోతాడంట. అయితే తీసుకొని మనం మర్చిపోయే వాళ్ళంగా ఉండొద్దు. ప్రభువు మనకు మరి ఎన్నో ఇచ్చారండి. ఈ లోకంలో చూసినప్పుడు ఈ లోకంలో ఉన్న సమస్తమును మన కోసమే ముందు సిద్ధం చేసిన తర్వాతే మనల్ని సృష్టించాడు దేవుడు నేల మట్టితో. మొదటిగా ఈ సృష్టిని అంతటిని మన కోసం సిద్ధం చేశాకే వాటిని అనుభవించడానికి, వాటిని ఏలడానికి, వాటి మీద అధికారం చేయడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. ఇన్ని ఇచ్చిన దేవునికి ప్రతిరోజు మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ఇదిగో దేవుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఇంకోటి ద్వితీయోపదేశ కాండములో 6వ అధ్యాయములో 12వ వచనములో ఇలాగా వ్రాయబడి ఉంది. దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా జాగ్రత్త పడుము. దాసుల గృహమైన ఐగుప్తు, ఇశ్రాయేలీల్ని ఒకప్పుడు ఐగుప్తులోని బానిసలుగా ఉంచారు. మరి ఆ బానిసత్వం నుండి దేవుడు వారిని మోషేను పంపించి వారిని అందరినీ మరి ఆ యొక్క ఐగుప్తుకు తీర్పు తీర్చి మరియు సకల సమృద్ధితో దేవుడు అక్కడి నుంచి వారిని విడిపించారు. ఇదిగో మరి ఎర్ర సముద్రము గుండా తీసుకొని వెళ్ళి ఆ ఎర్ర సముద్రంలోనే వారందరికీ బాప్తిస్మం ఇచ్చారు. ఆ ఎర్ర సముద్రంలో నుండి తీసుకొని వచ్చి గద్ద రెక్కల మీద మోసినట్లుగా వారందరినీ మోసుకొని వచ్చి కానాన్లోకి చేర్చారు. అందుకనే దేవుని వాక్యం ఇక్కడ అంటుంది, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను ఆయన ఎలా రప్పించాడంటే ఏదో మామూలుగా తీసుకొచ్చే లేదు, వాళ్ళందరికీ తీర్పు తీర్చాడు. నిన్ను మరి దాసుడిగా ఎంచినందుకు, నిన్ను బానిసగా చేసుకున్నందుకు వారందరికీ శిక్ష విధించాడు. తీసుకొని వచ్చి నిన్ను ఎర్ర సముద్రంలో నుండి, అనగా బాప్తిస్మము అనుభవంలో నుండి నడిపించాడు. ఇది కొరింథీ పత్రికలో రాయబడింది అన్నమాట. తీసుకొని వచ్చి నిన్ను ఇగో గద్దరెక్కల మీద మోసినట్టుగా మోసాడంట. ఎక్కడ కూడా నీకు ఏది తక్కువ కానీ లేదు. ఇదిగో నీకు ఎక్కడ ఎండ తగులుతుందో అని ఆయన తన చేతిని మేఘస్తంభంలా పెట్టాడంటండి. పగలు మేఘస్తంభంగా ఉన్నాడు. ఇదిగో రాత్రి ఎక్కడ నీకు చలి వేస్తుందని ఆయనే అగ్నిస్తంభంగా నీతో నడవడం మొదలుపెట్టాడు. ఇదిగో దేవుడు నీకు ఆకలేస్తుందని పరలోకపు ఆహారమైన, పరలోకపు ధాన్యమైన మన్నాను కురిపించాడు. ఎక్కడ నీకు దాహం వేస్తుందని ఆయనే ఒక బండలాగా నిన్ను వెంబడిస్తూ వచ్చాడు. ఆ బండలో నుంచి జీవ జలాన్ని సమృద్ధిగా దేవుడు నీకు అనుగ్రహించాడు. ఎక్కడ కూడా నీకు ఏది తక్కువ కాకుండా చూసుకుంటున్నాడు. అందుకని ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ రోజు నన్ను అనుభవిస్తున్న సర్వ సమృద్ధి ఆయన ఇచ్చింది. ఆయన ఇవ్వకపోతే ఒక మెతుకు కూడా తినగలిగే యోగ్యత లేదని ప్రసంగి గ్రంథకర్త ఆయన సెలవు లేకుండా భోజనము చేసి మరి తృప్తి పడగలవాడు ఎవడు అని అడుగుతాడు ఆయన ప్రసంగి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటో తెలుసా? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు. ఒకసారి ప్రభు మార్గంలో వెళ్తున్నారంట. వెళ్తూ ఉంటే ఒక కుష్ఠ వ్యాధిగ్రస్తులు వచ్చారు. ఒక 10 మంది. 10 మంది వచ్చి ప్రభువుని రెండు చేతులు జోడించి అడిగారంట, అయ్యా మమ్మల్ని స్వస్థపరచవా? అయ్యా మేము మా యొక్క కుటుంబాలకి దూరంగా ఉన్నామయ్యా. అయ్యా మాకు ఈ వ్యాధి రావడం వల్ల మా కుటుంబాల నుంచి మిమ్మల్ని దూరించి ఒంటరి వాళ్ళమయ్యా, ఊరు బయట ఉంటున్నామయ్యా, ఊర్లోకి రావడానికి కూడా మాకు అర్హత లేదయ్యా. మరి అలాంటి మమ్మల్ని దయచేసి స్వస్థపరిస్తే అయ్యా, అయ్యా మమ్మల్ని స్వస్థపరిస్తే మరలా మేము మా కుటుంబాలతో ఆనందిస్తాం, దయచేసి స్వస్థపరచండి అంటూ ఆయన బ్రతిమలాడుకున్నారంట. ప్రభు అన్నారంట, మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరుస్తుంది, వెళ్ళి మిమ్మల్ని యాజకుడికి కనపరుచుకోండి అన్నారంట. ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళి యాజకుడికి కనపరుచుకున్నారో, మరి వెళ్ళి యాజకుడి దగ్గరికి వెళ్ళిపోతుంటే ఆ 10 మంది కనపరుచుకోవడానికి వెళ్తున్నారు. వెళ్తుంటే అందులో ఒక్కడికి తలంపు వచ్చింది ఒకటి. 9 మంది ముందుకు నడుస్తున్నారు, ఒక ఆయన మాత్రం ఆగిపోయాడు. ఆగిపోయి వెనక్కి రావడం మొదలుపెట్టాడు మధ్యదారిలో నుంచి.
మిగిలిన వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు, ఒక్కడు మాత్రం వెనక్కి వచ్చేసాడు. వచ్చేసి ప్రభు దగ్గర, ప్రభు కాళ్ళ మీద పడిపోయాడు. ఎందుకు అనంటే వాళ్ళు వెళ్తుండగానే దారిలోనే వారికి స్వస్థత వచ్చేసింది. వాళ్ళ యొక్క వంగిపోయిన ఆ వేళ్ళు ఏవైతే ఉన్నాయో, మరి ముక్కు లేదు, ముక్కు మళ్ళీ మొలుచుకొని వచ్చింది. చెవులు తినేసిన చెవులు మళ్ళా చెవులు వచ్చేసింది. కాలి వేళ్ళు కూడా వచ్చేసినాయి. కురుపులు, రసి కారుతున్న కురుపులు, మరి ఎంతో చండాలమైన కంపుతోనే ఉండే ఆ జీవితాల్లో మరి దారిలోనే మారిపోయి ఆయన ఒక్క మాట ద్వారా. ఈ రోజున దేవుడు నీ జీవితంలో కూడా అది ఎలాంటి వ్యాధి అయినా, ఎలాంటి బాధ అయినా, ఎలాంటి సమస్య అయినా సరే ఆయన ఒక్క మాట చాలు నీ జీవితం మారిపోవడానికి, నీ పరిస్థితి మారడానికి. ఎంతోసేపు అవసరం లేదు, నెలలు అవసరం లేదు, వారాలు అవసరం లేదు, రోజులు కూడా అవసరం లేదు. ఒక్క మాట చాలు. ఆ మాట చెప్పినంత సమయం చాలు. వెళ్ళండి, మిమ్మల్ని మరి ఆ యాజకుడికి కనపరుచుకోండి అంటే అప్పటికి మానలేదు, అవి అలాగే ఉన్నాయి. విశ్వాసంతో ఆయన చెప్పాడు కదా అని వెళ్ళిపోతుంటే దారిలోకి వెళ్ళగానే అంతా స్వస్థ అయిపోయింది. అయితే 9 మంది సంతోషంతో యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు మాత్రం వెనక్కి వచ్చేసాడు. వచ్చేసి ప్రభు పాదాల మీద పడిపోయాడు. ప్రభువా, నువ్వు లేకపోతే మాకు ఈ స్వస్థత వచ్చేదా ప్రభువా? నీ మాట ఎంత గొప్పదయ్యా, నీ మాట ఎంత శక్తి గలదయ్యా, నీ మాటలో స్వస్థత ఉందయ్యా, ఇగో అంటూ ఆయనకి కృతజ్ఞతలు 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 చెల్లిస్తూ అక్కడ వాళ్ళు వెళ్ళారు. మోషే ఏర్పాటు చేసిన కానుక వేసేసారు, ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఈయన ఒక్కడే కృతజ్ఞత చెల్లించడానికి, చేసిన ఉపకారాన్ని బట్టి మర్చిపోకుండా మరలా వచ్చి ఆ ప్రభు దగ్గర కృతజ్ఞత చెల్లించడానికి వచ్చాడు. ప్రభుకి గొప్ప సంతోషం అయిపోయింది. అప్పుడు ప్రభు ఏమన్నారంటే, ఆ 9 మంది కూడా స్వస్థపడ్డారు కదా, వారేరి అని అన్నాడు. ఈ ఒక్కడే వచ్చాడేంటి, ఈ సుంకరి ఒక్కడే వచ్చాడేంటి, మిగిలిన వాళ్ళు కూడా స్వస్థత పొందారు కదా, మరి వారు రాలేదేంటి అని అడిగారు. అంటే వారికి ప్రభుకి తిరిగి కృతజ్ఞత చెల్లించాలన్న మనసు రాలేదు. ప్రభు ఏమంటారంటే, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు. ఎందుకు అనంటే ప్రభువు నిన్ను నుంచి ఏమీ కోరుకోడు, ఏమీ కోరుకోడు. నీ డబ్బు వద్దు, నీ ధనం వద్దు, నీ బంగారం వద్దు, నీ ఐశ్వర్యం వద్దు, ఏది వద్దు. ఏదైనా ఒకవేళ నీ దగ్గర ఉంది అని నువ్వు అనుకుంటే అది దేవుడు నీకు ఇచ్చిందే కానీ నీది కాదు. అది ఏదో ఒక రోజు నువ్వు విడిచిపెట్టి వెళ్ళాల్సిందే కానీ అది నీది కాదు. అందుకనే ఒక్కడు వచ్చి కృతజ్ఞత చెల్లిస్తప్పటికీ ప్రభుకి ఎంతో సంతోషం అయిపోయింది. ఈ మాట మీకు లూకా సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో కనిపిస్తుంది. అందుకనే మరవకుండా జాగ్రత్త పడాలి, ఆయనకి కృతజ్ఞత చెల్లించడానికి తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళాలి. అప్పుడు అందుకని ప్రభు మాట అంటారు, ఆయన నేను నిన్ను మర్చిపోను, ఆయనని మనం మర్చిపోతే ఆయన కూడా మనల్ని మర్చిపోను అంటున్నాడు. ఇదిగో చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటారు. తల్లి అయినా మర్చునేమో కానీ నేను నిన్ను మర్చిపోను అని యెషయా గ్రంథం 49వ అధ్యాయం 14, 15 వచనాల్లో ప్రభు అంటున్నారు. ఆయన మనల్ని మర్చిపోని దేవుడు. మర్చిపోకుండా ఉండడం కోసము ఆయన తన అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాడంట. ఎప్పుడు కూడా ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేస్తావు కదా, మోకరిస్తావు కదా, ప్రభుని పిలుస్తావు కదా, పిలిచినప్పుడు ప్రభువా అంటే వెంటనే ఆయన అరచేతిలోకి చూసుకుంటాడంట. ఈ రోజున మనం సెల్ ఫోన్ చూసుకున్నట్టు ఎవరు ఫోన్ చేసినా ఆ ఫోన్లో నెంబర్ ఎవరని, ఫోన్ చేస్తుంది వారి ఫోటో ఏంటని మనం చూస్తాం కదా. అలా చూసినప్పుడు వాళ్ళు ఎవరని మనకు తెలుస్తుంది. ఇక్కడ ప్రార్థన చేయడానికి నువ్వు మోకరించగానే ఆయన తన అరచేతిలో చూసుకొని నీతో మాట్లాడతారు. ఇదిగో అందుకని తల్లి అయినా మర్చునేమో కానీ నేను నిన్ను మర్చిపోను. ఆయన నిన్ను మర్చిపోలేదు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటాడు, నిన్ను మర్చిపోను అంటాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నీకు తోడుగా ఉంటాను అంటాడు. ఇదిగో నిన్ను నేను నా యొక్క సొత్తుగా నిర్మించుకున్నాను కాబట్టి నిన్ను ఎవ్వరు కూడా నిన్ను ముట్టడానికి వీల్లేదు అంటాడు. అలాంటి దేవుడు మరి నీకు ఎన్నో ఉపకారాలు చేశాడు. ఆ ఉపకారాలు ఒక 3 ఉపకారాలు అక్కడే చదివి మీకు ముగిస్తాను. మనం ఏదైతే మొదట చదువుకున్నామో కీర్తనల గ్రంథము 103వ కీర్తన, అక్కడే ప్రభు మనకి చేసిన ఉపకారాల గురించి రాశారు పరిశుద్ధాత్మ దేవుడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన మొదటి ఉపకారము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నీ దోషాన్ని క్షమించాడు ప్రభు, నిన్ను క్షమించాడు. ఇదిగో ఒక ఆయన మరి పక్షవాయు రోగంతో ఉంటే, కుమారుడా ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ప్రభు చెప్పారు. క్షమించడానికి ఒకే ఒక్క అధికారము కలిగిన ప్రభు యేసుక్రీస్తు ప్రభు. ఎందుకునంటే ఆయన నీ నిమిత్తము నా నిమిత్తము రక్తము కార్చాడు కాబట్టి. అందుకని ఇక్కడ అంటాడు, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించును. రెండవది, నీ సంకటములన్నిటినీ కుదుర్చును. నీ రోగాలు బాగు చేస్తాడు. సంకటము అంటే రోగమని అర్థం. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. మూడోది, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించి ఉన్నాడు. ప్రతి ఒక్కరికి రోగం ఏంటంటే పాపమే రోగం అని 38వ కీర్తనలో రాయబడింది. పాపమే రోగం. ఆ రోగాన్ని కుదిర్చువాడు ఆయనే. ఇదిగో సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించగలిగిన దేవుడు ఒకడే, ఆయనే.
ఇగో ఈ మాటలు నీకు తెలియాలంటే 49వ కీర్తన చదివి చూడు, ప్రభు అక్కడ నీతో మాట్లాడతారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించి ఉన్నాడు. ఇక నాలుగోది ఏంటంటే కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కరుణా కటాక్షాలను, ఇగో ఒకప్పుడైతే దేవుడు మహిమ కిరీటం మనకిచ్చాడు. ఆదాము కాలంలో వాళ్ళు మహిమను ధరించుకొని ఉన్నారు, వాళ్ళు ఆ మహిమను పోగొట్టుకున్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకున్నారని వాక్యం చెప్తుంది. ఆ మహిమను పోగొట్టుకుంటే మరల కరుణను కటాక్షముగా కిరీటంగా పెట్టాడంట నీ మీద. మళ్ళా నీకు మహిమనిచ్చాడు దేవుడు. ఇచ్చినందుకు ఇగో ఈ రోజున నువ్వు మరి ప్రభు యొక్క కృపను పొందుకున్నావు. ఇక చివరిగా ఏమంటాడంటే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్త దగ్గుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎంత బాగుంది మాట. ఇగోండి, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనాన్ని మరలా దేవుడు మేలుతో తృప్తిపరుస్తున్నాడట. అవును, నీకు మేలులు చేయడం అంటే ఆయనకి ఎంత ఇష్టమో. ఇగో ఆయన యథార్థంగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇగో ఆయన మేలులు నువ్వు లెక్కించలేకపోతున్నానని కీర్తనాకారుడు అంటాడు. నువ్వు నాకు చేసిన మేలుని నేను లెక్కించను అనుకుందునా, అది మరి ఇసుక రేణువుల కంటే విస్తారంగా ఉన్నాయంటాడు. అన్ని మేలులు చేస్తాడంట దేవుడు. మరి ఆ మేలులు పొందుకున్న మనము మరి ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మరి మర్చిపోకపోతే ఏం చేయాలి? ఏం చేయాలంటే కృతజ్ఞత చెల్లించాలి. ప్రభువా, నువ్వు చేసిన ఈ మేలుల కొరకు నేను నీకేం చెల్లించగలనయ్యా? ఇగో ఈ యొక్క స్తుతి పాత్రను మాత్రం నీ దగ్గర ఉంచుతున్నాను, దయచేసి నా ఈ స్తుతులు అందుకో అయ్యా అంటూ ఆయన బ్రతిమలాడుకోవాలి. అప్పుడు ఆయన ఆనందించే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలు.